ప్రజాపాలనకు వంద రోజుల ప్రజానాయకునికి వంద ప్రశ్నలు మీడియా చిట్ చాట్ లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో వంద రోజుల ప్రజానాయకునికి వంద ప్రశ్నలు అనే అంశంలో యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని న్యూ దీప్తి హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఆలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న మీడియా మిత్రుల నుండి సుమారు నూట పదిహేడు ప్రశ్నలు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను అడిగారు. ఈ మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy మంత్రుల సహకారంతో ఆలేరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు.
పేద ప్రజల కోసం ఏ రకంగా కూడా సంక్షేమ పథకాల కోసం వాళ్ళు పాటుపడలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి. తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరి అభివృద్ధి అయితే ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి సంక్షేమాలు దొరుకుతాయి అనుకుంటే ఉన్న ఉపాధి కోల్పోయినటువంటి ప్రాంతంగా ఆలేరు మిగిలిపోయింది. కాబట్టి దానికి మీ సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉపాధితో పాటు సాగునీరు, తాగునీరు, అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, కల్వర్ట్లు, చెక్ డ్యాంలు, అదేవిధంగా గతంలో పెండింగ్ ఉన్న పనులను కూడా ఒకటొకటిగా సాధించుకొస్తున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ లేకపోతే ఈ మధ్యనే ఇంకా కొన్ని పనులు పురోగతి అవుతుండే. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మా బొమ్మలరామారం మండలం హెచ్ఎండిఏ కిందకు వస్తుంది. దాని గత ప్రభుత్వం ఉన్న వాళ్ళు నిధులు మర్చిపోయారు. ఇక్కడి నుంచి హెచ్ఎండిఏకి హెచ్ఎండిఏకి క్రషర్లు కానీ అక్కడ ఉన్నటువంటి వసతులతోటి సుమారు నెలకు ఒక లక్ష పైన మనం గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నాం. దాని నుంచి ఇరవై కోట్లు కూడా హెచ్ఎండి నుంచి బొమ్మలరామారం మండలానికి ఆరు బీటీ రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది మొదటి విడతగా బొమ్మలరామారం ఇరవై కోట్లు శాంక్షన్ చేయించినాం. అదేవిధంగా ఇక్కడ కొలంపాకలో పుణ్యక్షేత్రం జైన్ టెంపుల్ కు బచ్చన్నపేట పోచన్నపేట పెద్ద లింక్ ఉన్నటువంటి రోడ్డు పద్దెనిమిది కోట్లతోటి ఆ బ్రిడ్జ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో ఆ రోడ్డు బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా గత పాలకులు మేము వస్తే వారం రోజుల నెల రోజులనే ఇక్కడ వడపర్తి మర్యాద చీకటి మామిడి రోడ్డు మేము శాంక్షన్ చేస్తామని చెప్పి ఎన్నో గొప్ప చెప్పుకున్నా సుమారు పది మంది అక్కడ చనిపోవడం జరిగింది. ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి. గౌరవ ఆర్మీ మంత్రితో కొట్లాడి గెలిచిన వారం రోజులనే ఖచ్చితంగా ఈ రోడ్డు వస్తాయని కాన్షియస్ పోతుందని చెప్పి మొండి పట్టు కూర్చొని మా మంత్రి గారింట్లో మూడు రోజులుంటే పద్దెనిమిది కోట్లు శాంక్షన్ చేయించి డబుల్ రోడ్డు శాంక్షన్ చేసే ఘనత కాంగ్రెస్ పార్టీని. పద్దెనిమిది కోట్లకు టెండర్ పడి దాన్ని శంకుస్థాపన చేసి ఇవాళ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో పెండింగ్ ఉన్నటువంటి పనులు ఇక్కడ కాలువపల్లి బ్రిడ్జ్ కానీ అదేవిధంగా పారిపల్లి బ్రిడ్జ్ కానీ మూడు కోట్లతోటి ఇలా గుండాల మండలం, బొమ్మలరామారం మండలం ఇక్కడ చెక్ డ్యామ్ కూడా ఏడు చెక్ డ్యామ్లు శాంక్షన్ చేయడం జరిగింది.
అదే కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి పది కోట్లు ఇస్తే పది కోట్లలో రెండు కోట్లు మంచినీళ్ళకు పెట్టడం జరిగింది. విద్యుత్ సమస్యల మీద, లో వోల్టేజ్ సమస్యల మీద ఇండ్ల నుంచి లెవెన్ కేవీ వైర్ ఉంటే కూడా ఇరవై ఐదు లక్షలతోటి పనులు పూర్తి చేసి రఘునాథపురం, అదేవిధంగా బసంతపురం, మంతపూర్లో కూడా ఇమీడియట్లీ పనులు శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ సీఎండీ నిధుల నుంచి కూడా మూడు కోట్ల నిధులు తెచ్చి ప్రతి గ్రామంలో అంగన్వాడీ ఉండాలి, ప్రతి గ్రామంలో స్కూల్ డెవలప్ కావాలని చెప్పి ఆ డిఎంఎఫ్ నిధులు కూడా రెండున్నర నుంచి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఎస్టీ తండాలకు, గిరిజనులకు కూడా మూడు కోట్లతోటి నాలుగు రోడ్లు శాంక్షన్ చేసి పని కూడా శాంక్షన్ పని కూడా ప్రారంభించడం జరిగింది. దీనితో పాటు ఇక్కడ పెండింగ్ ఉన్నటువంటి కల్వర్ట్లు కానీ, పెండింగ్ ఉన్న పనులు కానీ, ఎన్నో రోజులు చేసి చూస్తున్నటువంటి ఆలేరు అండర్ పాస్ను కాంట్రాక్ట్ పిలిచి అవసరమైతే ప్రభుత్వం నుంచి నిధులు ఇస్తామని చెప్పి దాన్ని పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ చిన్న సమస్య, గుడి సమస్య ఉంటే కూడా మొన్న వారం రోజుల కింద గుడి కూడా తొలగించి అక్కడ దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అతి త్వరలో ఆర్ఎన్పి కూడా అక్కడ ఉన్నటువంటి అండర్ పాస్ కూడా కంప్లీట్ కావస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కటిగా పనులను ముందుకు తీసుకుపోయి ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో పాటు ఎక్కువ పెండింగ్ సమస్యలను కూడా త్వరితగతిన పరిష్కరించి.